స్కూల్ చుట్టూ రక్షణ గోడ లేకపోవడంతో స్వైర విహారం చేస్తున్న పశువులు. తూరంగి డ్రైవర్స్ కాలనీ స్కూల్ చుట్టూ రక్షణ గోడ లేకపోవడం వల్ల పశువులు స్కూల్లో స్వైర విహారం చేస్తా ఉన్నాయి. గతంలో ఉన్న ఈవో జిల్లా కలెక్టర్కు తాము కంప్లైంట్ ఇవ్వడంతో ఫెన్సింగ్ వేశారని, తర్వాత ట్యాంక్ నిర్మాణ పనుల కోసం ఫెన్సింగ్ను తొలగించారని స్కూల్ చైర్మన్ సంగాడి రాజు మరియు టి సుబ్బారావు తెలిపారు. తక్షణమే పాఠశాల చుట్టూ గోడ కట్టి పిల్లలకు రక్షణ కల్పించాలన్నారు. డ్రైనేజీలో తీసినటువంటి మురుగు అంతా కూడా ఆట స్థలంలో వేస్తున్నారని, దాన్ని కూడా ఆపాలని కోరారు. అదేవిధంగా ఆట స్థలంలో పిచ్చి మొక్కలు, జిల్లేడు మొక్కలు విపరీతంగా మొలిచి ఉన్నాయని, వాటిని తొలగించడానికి కూడా చర్యలు చేపట్టాలని తూరంగి ఈవోను కోరడం జరిగింది.
స్కూలు ప్రెమిసెస్లో రక్షణ గోడ లేకపోవడం వల్ల, తూరంగి డ్రైవర్స్ కాలనీ స్కూలు ప్రెమిసెస్లో రక్షణ గోడ లేకపోవడం వల్ల ఈ విధంగా పందులు, కుక్కలు, పశువుల స్వైర విహారం జరుగుతూ ఉంది. అదేవిధంగా పంచాయతీ కార్మికులు ఇక్కడ డ్రైనేజీలో తీసినటువంటి ఏదైతే వేస్ట్ ఉంటుందో అది స్కూల్కి సంబంధించిన స్థలంలో వీళ్ళు వేయడం జరుగుతూ ఉంది. ఇవి వెంటనే అధికారులు స్పందించి ఈ తూరంగి డ్రైవర్స్ కాలనీలో బోర్డు స్కూల్ పక్కన ఉన్నటువంటి ఈ ఖాళీ స్థలంలో ఇది స్కూల్ కేటాయించారు. ప్లే గ్రౌండ్ ఇది. గతంలో కలెక్టర్ గారు స్కూల్ కేటాయించారు ఈ ప్లే గ్రౌండ్ని. ఇందులో ఇటువంటి కంపోస్ట్ని వేయకుండా పంచాయతీ అధికారులు, జిల్లా అధికారులు చర్యలు తీసుకోవాలని, ఆ చుట్టూ గోడని, రక్షణ గోడని నిర్మించాలని ఇక్కడ కోరుతా ఉన్నాం. చెప్పండి.
స్కూల్ చైర్మన్ ఇక్కడ బురద వేయడం కరెక్ట్ కాదు, పిల్లలకి వాసన అది వచ్చేస్తుందని, వ్యాధులు ఇది వస్తున్నాయి.
వ్యాధులు ప్రబలే అవకాశం ఉంటుంది.
ఎస్ గారు కంప్లైంట్ ఇచ్చారండి.